తెలంగాణలో ఉద్యోగార్థులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి సంబంధించి త్వరలో శుభవార్త రానుంది. వివరాల్లోకెళ్తే తెలంగాణలో గత 6-7 నెలలుగా ఉన్న ఉద్యోగ నియామక నోటిఫికేషన్ విడుదల ప్రక్రియ నెమ్మదిగా ఊపందుకుంటుంది. ఎస్సీ వర్గీకరణ అంశం ఓ కొలిక్కి రావడంతో ఇక వరుసగా జాబ్ నోటిఫికేషన్లు విడుదల కానున్నాయి. ప్రభుత్వం ఆ దిశగా ప్రణాళికలు రూపొందించే పనిలో నిమగ్నమై ఉంది. ఎస్సీ వర్గీకరణ చట్టం రావడంతో జాబ్ క్యాలెండర్లు ప్రభుత్వం రీషెడ్యూల్ చేయనున్నట్లు తెలుస్తుంది. దీంతో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 పోస్టులతో పాటు పోలీస్, గురుకుల, మహిళా శిశు సంక్షేమ, హెల్త్ తదితర రిక్రూట్మెంట్ బోర్డుల నుంచి కూడా నోటిఫికేషన్లు విడుదల కానున్నాయి. అయితే ఎప్పుడు ఏ నోటిఫికేషన్ విడుదల కావాలి, ఏ పరీక్షలు నిర్వహించాలనే దానిపై రాష్ట్ర ప్రభుత్వం మరోసారి స్పష్టత ఇవ్వనుంది. కొత్త జాబ్ క్యాలెండర్ విడుదల చేసే ఆలోచన కూడా లేకపోలేదు. తాజా సమాచారం ప్రకారం తొలుత మహిళా శిశు సంక్షేమ శాఖలో 14,236, అంగన్వాడీ హెల్త్ డిపార్ట్మెంట్లో 4,000కు పైగా పోస్టులకు నోటిఫికేషన్లను ఏప్రిల్ నెలాఖరులోగా రిలీజ్ చేయాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. అలాగే తెలంగాణ ఆర్టీసీలో 3,038 పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతి వచ్చినట్లు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తాజాగా వెల్లడించారు. ఈ నోటిఫికేషన్ కూడా త్వరలో విడుదల కానుంది. కాగా మిగిలిన శాఖల నుంచి ఖాళీలపై స్పష్టత రావాల్సి ఉంది. గత ఏడాది ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది ఏప్రిల్లో పోలీస్ రిక్రూట్మెంట్, మేలో టీజీపీఎస్సీ గ్రూప్ 2 సర్వీసుకు సంబంధించి నోటిఫికేషన్, జూలైలో గ్రూప్ 3 నోటిఫికేషన్ విడుదల కావాల్సి ఉంది. అయితే ఫిబ్రవరిలో forest beat officer notification schedule చేయగా ఎస్సీ వర్గీకరణ కోసం నిలిపివేశారు. గురుకుల ఉద్యోగాలు, సింగరేణి కాలరీస్ ఇంజనీరింగ్ పోస్టుల నోటిఫికేషన్ కూడా నిలిచిపోయాయి. వీటన్నిటిపై ప్రభుత్వం మరోసారి రివ్యూ చేసి జాబ్ క్యాలెండర్ను రీషెడ్యూల్ చేయనున్నట్లు తెలుస్తుంది. ఇకపై విడుదల చేయబోయే నోటిఫికేషన్లు ఎస్సీ వర్గీకరణ ప్రకారం రోస్టర్ ఫిక్స్ చేసి విడుదల చేయనుంది. ఇంటర్మీడియట్ అర్హత గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టులు కనీసం 10వ తరగతి ఉత్తీర్ణత ఉండాలన్న నిబంధన ఉండేది. కానీ కేంద్రం జారీ చేసిన నూతన మార్గదర్శకాల ప్రకారం అంగన్వాడీ టీచర్తో పాటు హెల్పర్లకు కనీసం ఇంటర్ పాస్ అయిన అనుభవం ఉండాలి. దీంతో ఇంటర్మీడియట్ అర్హతను తప్పనిసరి చేయనున్నట్లు తెలుస్తుంది. అంగన్వాడీ పోస్టుల భర్తీకి వయోపరిమితి 18 నుంచి 35 ఏళ్లుగా కేంద్రం పేర్కొంది. అదే ఇక్కడ కూడా వర్తింపచేసే అవకాశం ఉంది. ఈ అంశాలపై నోటిఫికేషన్ విడుదలయ్యాక స్పష్టత వస్తుంది.